నమస్తే. కొత్త వీడియోతోటి, కొత్త కంటెంట్ తోటి, అదేవిధంగా ప్రతి బుధవారం రోజు ఒక బిజినెస్ టిప్ తోటి మీ ముందుకు వస్తున్నా అన్న. అన్న, చింతపిక్కలు తినటం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీకు తెలుసా? చింతపిక్కలు తినటం వల్ల దంత సమస్యల్ని నివారించవచ్చన్న, డయేరియాని నుండి పోరాడుతుందన్న చింతపిక్కలు, మన ఇమ్యూనిటీ లెవెల్స్ని మెరుగుపరుస్తుంది, అదేవిధంగా క్యాన్సర్తో పోరాడుతుంది, అదేవిధంగా హార్ట్ డిసీజ్ డిసీజెస్ నుంచి పోరాడుతుంది, అదేవిధంగా మన డయాబెటిక్స్ నుంచి పోరాడుతుంది, మన చర్మ సమస్యల నుంచి కాపాడుతుంది, మన కళ్ళ సమస్యల నుంచి మెరుగుపరుస్తుంది. అదేవిధంగా మోకాళ్ళల్లో గుజ్జు అరిగిపోతే గుజ్జుని పెంచటం కోసం చాలా మెరుగ్గా ఉపయోగపడుతుందన్న. అక్కో, బిజినెస్ టిప్ మీకోసమే. ఇది చింతపండు సీజన్. చింతపండు గింజల్ని తీసేసి గింజల్ని బయటపడేయకండి అక్కో. మన అమెజాన్లో కానీ, ఫ్లిప్కార్ట్లో కానీ, మీషోలోనే కానీ, ఇట్లా ఏవైతే మన ఈ షాపింగ్ మాల్స్, I mean మన ఆన్లైన్ షాపింగ్లో దాదాపుగా పావు కిలో చింతపిక్కలు నూట ఇరవై ఐదు రూపాయలకు అమ్ముతాను. అదేవిధంగా తొమ్మిది వందల గ్రాములు ఐదు వందల రూపాయలకి మన అమెజాన్లోనే అమ్ముతుళ్ళు. అదేవిధంగా నాలుగు వందల తొంభై రూపాయలు నాలుగు వందల గ్రాములకి అమెజాన్లోనే అమ్ముతళ్ళు. అదేవిధంగా పౌడర్ చేసి అమ్మితే ఒక రేటు, కాల్చి చింతపిక్కల్ని కాల్చి పొట్టు తీసి అమ్మితే ఒక రేటు, కాలవకుండా అమ్మితే ఒక రేటు. ఈ బిజినెస్ టిప్ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయొచ్చు కదా. అలా వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.